శిపురం వకడ సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గుడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్తే మా ఓకే ఇల్లు చాలా బాగా సెట్ చేసుకున్నారు ఇల్లు ఇది పైన పెంటౌస్ పెంటౌస్ మంచి ఆర్టికల్స్తో తో సెట్ చేసుకున్నారు అంటున్నాను ఏది ముట్టుకున్నా కింద రాలిపోతుంది ఊరికెల్లాలో ఆ పెట్టి ఆ పెద్ద కా కాస్ట్లీవేం కాదు కాస్ట్లీ కానీ ఆర్టికల్స్ బాగా సెలెక్ట్ చేసుకున్నారు అంట అన్ని మామూలు ఎగ్జిబిషన్లో అంతా మామూలు వేపు పెట్టే టేస్ట్ని బట్టి ఉంటుంది అద చిన్న టేస్ట్ ఏమీ లేదు మామూలు పెయింటింగ్ కూడా మీరే వేసుకున్నారంట ముందు నుంచి పెయింటింగ్ ఇంటికి మేమే కొట్టుకుంటాము రెండోది ఇది రేక్ షెడ్డు ఓకే బాగుంది ఎందుకు మీరు పైన ఉండడానికి కారణం ఏకాంతంగా ఉండాలని లోన్లీనెస్ కంటే ఏకాంతం పెట్టాలి దానికి దీనికి తేడా ఉంటుంది కదా లోన్లీ అంటే మీరు విడిచిపెట్టడం ఏకాంతం అంటే నాకు నాకు కుదరటం నేను అనుకోవటం పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు కొడుకు కోడలు మరదలు మనవుడు మనవరాలు మనవరాలు టౌన్లో చిన్న చెల్లెలు ఉంటుంది మదనపల్లి టౌన్లో చిన్న తమ్ముడు టౌన్లో ఉంటారు రోజు వస్తారు రోజు మీరు భోజనం అంతా చేసుకుంటారు పైన నుంచి వచ్చేస్తున్న మధ్యాహ్నం జన్మేం కిందికి వెళ్ళి తింటా రాత్రిలో ఏమన్నా ఆటలు చిన్న చిన్నది నేను చేసుకుంటా మీరు ఉండవచ్చు కదా మరి కింద వాళ్ళతో కలిసి ఏంటి తేడా ఉండలేమండి ఇంకా ఎవరితోనూ ఉండలే అందులో ఆరు గంటల తర్వాత కంపల్సరీగా నేను ఒక్కదాన్నే ఉండాలి ఏమో అట్లా అలవాటు అయిపోయాం అందరితో ఉంటా మైండ్ కలవదు మానసికంగా కలవదు ఎందుకు చెప్పగలరా ఎక్కువ చూసేసాము ఏముంటుంది రొటీనే కదా ఎక్స్ప్రెషన్లు నవరసాలు తొమ్మిది లక్షల సార్లు చూసేసాక ఏముంటుంది బ్లాంక్ అయిపోతుంది అందరితో ఉంటుంది ప్రేమ రిలేషన్ సాక్రిఫైసింగ్ అన్నీ ఉంటాయి ఉన్న రియాక్షన్ సహా అనేది ఉండదు ఇంకా సర్ప్రైజ్ ఏముంది చెప్పండి మీకు మీరు చెప్పండి మీకుందా మీరు వయసు తొక్కడా వయసు అంటారేండి మాట్లాడితే వయసు మీ అదే నాకు తెలిసిన వయసు ఆరోగ్యం నాకు తెలిసిన వయసు నడక ఉందా నేను నా నీళ్లు నేను తాగలుగుతున్నానా నేను ఒంటగా ఉండగలుగుతున్నా దిగుతున్నా లేదు ఇదే వయసు స్ట్రెంగ్ మైండేనండి వయసు జీవితం మరి వయసు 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 అంటే ఇరవై ఏళ్ళకే నడవలేళ్ళు ఇరవై ఏళ్ళకే సంసారానికి పనికిరారు అందం అంతా కలిపితే ఫైవ్ ఇయర్సే కరెక్ట్గా కరెక్ట్గా అందం ఉండే వయసు అన్ని మార్పులు ఉన్నప్పుడు ఎప్పుడు చూడు జనరేషన్ అంటారు జనరేషన్ అంటే టెన్ ఇయర్స్కి ఒకటి జనరేషన్ మీరు ఏదో నాలుగు వందల సంవత్సరాలు ఒక జనరేషన్ అంటారు తొక్కడాలు అదే ఇంత జీవితం చూశాక మీరు ఇప్పుడు ఉన్న మనుషులతో ఎట్లా ఉంటారు క్యాల్కులేటెడ్గా ఉంటారా లెక్కలు వేసుకొని ఉంటారా లేకపోతే మీకు నచ్చినట్టుగా ఉంటారా ఇంత నాకు నచ్చినట్టే నేను అంటే ఎదురు మనసుతో మాట్లాడేటప్పుడు లెక్కలు వేసుకొని మాట్లాడతారు ప్రేమను వేసండి ప్రేమ ప్రేమ అనేది తత్వం ప్రేమ నటించేదో వచ్చేదో కాదు అది ప్రేమ కాదు ఆల్రెడీ ప్రేమ తత్వాలు కోపం తత్వాలు కన్నింగ్ తత్వాలు అనేది పుట్టకతో వచ్చే గుణం ఓకే అది ఎన్ని ఇన్సిడెంట్ ఉన్నా దాని స్టైల్ మారదు స్టైల్ అంటే దాని తత్వం మారదు బట్ దాంట్లో మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఎక్కువ తక్కువ ప్రసెంట్ చేయటం చూపించడంలో తేడా ఉంటాం కానీ తత్వం ఉంటుంది ఇప్పుడు మీకు దాహం వేస్తా ఉంది అనుకోండి ఆ ప్రేమ ఉందో లేదో ఆ తత్వం నీళ్ళు తాగుతారని అడగడం ఒక తక్కువ తత్వం అది కూడా అతడగనట్టు ఉండేది వేరు తత్వం అంటే పుట్టకతో వచ్చే గుణాలు అది పోదండి ఏదో ఒక వయసులో ఏదో ఒక టైంలో అది బయటపడు అట్లా ఇందుకు మీరు హైదరాబాద్ వదిలి మదనపల్లికి రావడానికి కారణం ఏంటి హైదరాబాద్ నేను ఎప్పుడు ఉండాలని రాలేదండి ఒక సందర్భంలో నేను అదే మామూలే ఒక డైవర్స్ టైంలో ఏదో డిస్టర్బ్గా ఉన్నప్పుడు సెకండ్ లైఫ్ ఫస్ట్ పిక్చరు బాబుదే నాగార్జున బాబుదే నిన్నే పెళ్ళాడుతా అది అది ఫస్ట్ అప్పుడు రావాల్సి వచ్చింది హైదరాబాద్కి రావాల్సి వచ్చింది అది కూడా కారణాలే ప్రాపర్టీ డబ్బులు వచ్చిన తర్వాత వరుసగా వచ్చేసింది సినిమాలు అప్పుడే సెకండ్ ఇన్ని ఈ ప్రేమంట్ చేసారా ప్రేమించుకుందాం ఇదిరా ఇలాంటి సెకండ్ మా అన్నయ్య రణం ఇది ఈ టైప్ ఆఫ్ కొంచెం పెద్దవాడి క్యారెక్టర్లు అదే ఫస్ట్ టైం పండగ ఇలా చాలా సినిమాలు ఉన్నాయి గబక్కని చెప్పలేము అప్పుడు అక్కడ ఒక చిన్న ఫ్లాట్ కొనే పరిస్థితి వచ్చింది కొన్నా దాంట్లో ఉన్నాను నాకు ఎప్పుడు హైదరాబాద్లో పర్మనెంట్గా ఉండాలనలేదు మన ఊరు కాదు కదా షూటింగ్కి వెళ్ళిన ఊరు అంతే తప్ప మాది ఎందుకు నాది ఎందుకు అవుతుంది దాని అది మైండ్లోనే ఉండేది మరేమో కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఏమీ లేవు మీకు ఫ్లాట్ ఎక్కడ ఏమీ లేదండి ఇప్పుడు ఇల్లు ఒకటే ఇది కూడా నా బాబు బాబుకిచ్చేది నా నా పేరుతో నాకంటూ ఏమి లేదు నేను ఎందుకు ఎందుకంత ఒకటేసారి జరగ జరగాల్సిన పరిస్థితి అంటే కరెక్ట్గా అడగండి కారణం ఏంటి అది పోయింది అంతే వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని ఎందుకు అడగలా వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని ఎందుకు అడగల ఓకే అండి అర్థమైందా అలాగే పోయినప్పుడు పోతుంది నాకు చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది ఏంటంటే ఒక ప్రముఖ దర్శకుడు రమాప్రభ గారికి నెల నెల ఒక ఎంత డబ్బు నాకు తెలిసింది ఇరవై వేలు ఇరవై ఐదు పంపిస్తున్నారు ప్రతి నెల రమప్రభ గారికి ఇప్పుడున్న టాప్ డైరెక్టర్ ఒకరు మీకెలా తెలిసింది నాకు తెలిసింది ఇంకా మా పని అది కదా ఒకటి ఉంటుంది స్టేజ్ మీద ఇవ్వటం ఒకటి ఉంటుంది ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకోలే వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో ఈయనకి నాకు ఏమి రుణమో తెలీదు యాక్చువల్గా చూస్తే అంత బంధం అంత పిక్చర్లు చేయాల బట్ ఎక్కడి నుంచో చిన్న వైబ్రేషన్స్ మాత్రం ఉంటూ ఉన్నాయండి అందరికి బద్రి నుంచి బద్రి అన్నప్పుడే మీకు అర్థమైపోతుంది పూరి బాబే యాక్చువల్గా ఆయనకు నాకు ఎక్కువ కాలం బంధం లేకపోయినా జన్మల బంధం అని కొన్ని ఉంటాయి అంటే మీకు ఆ సబ్జెక్ట్ నాకు తెలియదు కానీ నాకు ప్రాక్టికల్గా చాలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను ఆ బంధానికి సంబంధం ఉంటేనే ఆ లింకులు కొనసాగుతాయి లేదనుకోండి ఆ పార్ట్ ఆ నాటకం ఆ సీన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి రెండోది రాను రాను మనము ఒక ఒక మైండ్కి మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఆటోమేటిక్గా నేచుర నేచురలే మనకి ఆ ఇన్సిడెంట్ కలిగిస్తుంది లేకపోతే ఇప్పుడు నా లాస్ట్ స్టేజ్ సినిమాలు లేవు ఎక్కడో ఒక మూల ఉన్నా అయినా కూడా అక్కడి నుంచి నాకు వచ్చేంత బంధమేంటి హైదరాబాద్లో కొన్ని లక్షల మంది ఉన్నారు వేల మంది ఉన్నారు పనిచేస్తున్నారు నాగార్జున బాబు చుట్టూ కొన్ని లక్షల మంది ఉన్నారు పురి బాబుకు ఉన్నారు రమాప్రభ ఎక్కడో ఉంది నాకు వాళ్ళకి ఏమీ లేదు బట్ అన్నీ ఉన్నాయి కాబట్టి వస్తుంది మీకు పంప డబ్బు డబ్బు అనేది అక్కడ మెయిన్ కాదు అసలు పంపించాలన్న థాట్ థాట్ పంపించాలన్న ప్రేమే ఉంటే కర్తసి ఏమిటి రుణం ఏంటి అది ఎవ ఎవరిచ్చింది మరి రుణ రుణంగా ఇవ్వాల్సిన వాళ్ళు అక్కడ వందల మంది ఉన్నారు హక్కుతో తీసుకునే వాళ్ళు వందల మంది ఉన్నారు మోసం చేసి తీసుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు బట్ నాది ఏమీ లేదు నాకు ఎందుకు రావాలి నాకెందుకు ఇవ్వాలి దాన్నే రుణానుబంధం అంటారు జన్మబంధం అదే కి బీజం ఎక్కడ పడింది పూరి బీజం అంటే మా బీగోపాల్ గారు సినిమా అంటే అంతకుముందు నుంచి మామూలుగా ఆ అఫెక్షన్ ఏదో సంథింగ్ ఉంది ఆ యాక్షన్లోనే కనపడుతుంది ఎక్కువ సినిమాలు చేయకపోవచ్చు కానీ ఎక్కువగా ఉంటుంది చేసిన సినిమాలన్నీ మీకు తెలుసు పూరి బాబు సినిమాలో అన్నీ కూడా మంచి మంచి క్యారెక్టర్ నేను ఇంతే బద్రి ముదురు అవన్నీ మామూలు అప్పుడు బీగోపాల్ గోపాల్ బాబు సినిమా మన గోపీచంద్ యాక్ట్ చేస్తున్నాడు దానికి ఆయన వచ్చారులెట్ వచ్చారు దేనికి వస్తే మామూలుగా ఎందుకో మా మేమిద్దరు మాట్లాడే నాగార్జున బాబు దగ్గర కొంతమంది దగ్గర బయట నుంచి మాట్లాడినట్టు ఉండదు ఎక్కడో లోపల ఏదో హక్కు ప్రేమ అవన్నీ అంటారు కదా అది మనకే తెలియక ఉన్నట్టు అనిపిస్తుంది అట్లా నేను ఒకటి అన్నాను అనలేసాను నంబర్ ఏ అన్నాడు நேன் அமன்ல நேன் குன்னது கு சரே அண்ணா ఆ తర్వాత వేషాలు ఇవ్వట్లేదు ఏం అడగల ఆ థాట్ ఏం లేదండి వేషాలు గీషాలు అడగాల్సినంత దూరం కాదు కదా ఉంటే పిలుస్తారు ఎప్పుడు మీరు పని మనీ రెండు కలపకండి ఆ రెండిటికి కారణమైన ఇచ్చే గుణం ఇవ్వని గుణం అనే గుణాన్ని మాట్లాడండి మీరు ఇవి రెండు అడిగితే గుణం లేకపోతే డబ్బులు ఉన్నా ఇవ్వరు క్యారెక్టర్ ఉన్నా వేరే వాళ్ళకి ఇస్తారు అది వాళ్ళ అనుకూలం అందుకనే ఆ సబ్జెక్ట్ వద్దు ఇది ఎందుకో నేను అడిగాను మా బాబు దగ్గరే అడిగా నేను మీ ఇంటి ఆయన అన్నాడు ఏదో ఏదో అన్నాడు నాగార్జున బాబు ఏదో ఏదో అంటే ఇంటి వాళ్ళని ఏమడుగుతారో అట్లా నన్ను నన్ను అనుకోండి అని అంతే ఏదో అంత చేస్తారు అయిపోయింది అది ఎందుకు చేయాలి